వారు రామా రామానాయుడు గారు మాట్లాడితే ఇంకో మాటలు అన్నారు కేసీఆర్ గారిని ఒప్పుకున్నారు గోదావరి నది ఆంధ్ర గవర్నమెంట్ తీసుకెళ్లడానికి అయితే వీటన్నిటి మీద తెలంగాణ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని భావించి ఇవాళ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారు చెప్పింది ఒకటే మాట వేస్ట్గా సముద్రంలో పోతున్నటువంటి నీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వాడుకోవాలి వాటిని మన కులాలను మళ్ళించుకోవాలని చెప్పింది కానీ చెప్పేటప్పుడు మనం పెట్టినటువంటి కండిషన్ ఏంటిది ఖచ్చితంగా నదుల లింకేజ్ అనేటటువంటిది జరిగినప్పుడు గోదావరి నది నుండి నీళ్లు ఇతర నదులకు లింక్ చేసినప్పుడు ఖచ్చితంగా తుపాకుల కూడా మన తెలంగాణ భూభాగంలో ఉన్నటువంటి తుపాకుల కూడా బ్యారేజ్ వద్దనే లింకేజ్ పాయింట్ ఉండాలి అది కాకుండా వేరే ఏ పాయింట్ ప్రపోజ్ చేసినా మేము ఒప్పుకోము అని కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా లింకేజ్ పాయింట్ పోలవరం అని చెప్పి చెప్పినప్పుడు ఆ ప్రతిపాదనను తిరస్కరించిన కేసీఆర్ గారు తప్పితే ఏనాడు కూడా ఆ ప్రతిపాదనను ఒప్పుకోలేదు ఎందుకంటే గోదావరి నీళ్లు కృష్ణుకి ఆ తర్వాత కావేరికి కలిపేటటువంటి పెన్నాకి అక్కడ నుంచి కావేరికి కలిపేటటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో అది ఒకవేళ కేసీఆర్ గారు చెప్పినట్టు తుపాకీ కూడా దగ్గర జరిగితే మన వరంగల్కి మన సూర్యాపేటకి మన నల్గొండకి ఖమ్మంలో కొంత భాగానికి మహబూబ్ నగర్ మహబూబ్ జిల్లాకి అట్లానే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి కంప్లీట్ రంగారెడ్డి జిల్లాకి ఇప్పుడు మనం మూసి ప్రక్షాళన కోసం చూసేటటువంటి ప్రాజెక్టుకి అన్నిటికీ కూడా గోదావరి మనకు పుష్కలంగా లభించేటటువంటి అస్సల మరి అక్కడ కాదని పోలవరం కనుక ఈ లింకేజ్ పాయింట్ ఎప్పుడున్నట్టయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాలన్నిటికి కూడా తరతరాలకు తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గోదావరి కృష్ణాకి పెన్నాకి కావేరికి అనుసంధానం చేసేటటువంటి ప్రాజెక్టు లింకేజ్ పాయింట్ కూడా చేసేటేజ్ ఉండాలని చెప్పి తెలంగాణ ప్రజలందరి తరఫున అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ గవర్నమెంట్ లో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి వారి యొక్క ప్రాబల్యాన్ని వాడి వారు చాలా తెలియగా ఇది గోదావరి కృష్ణ లింకేజ్ అని చెప్పకుండా గోదావరి కావేరి గోదావరి పెన్నా లింకేజ్ అని చెప్పి అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం చేసుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రాంతానికి పని పనిచేస్తున్నారు మన రేవంత్ రెడ్డి గారేమో ఫ్లైట్ సీఎం గా ఢిల్లీకి పోవడం రావడం తప్పితే కనీసం మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లా నిధులు చేపట్టాలి ఎట్లా తీసుకురావాలి ఎట్లా తుపాకులకు ఎట్లా మార్చుకోవాలి అని మాట్లాడుతున్నాయి ఇంతవరకు కుంటం కుమార్ రెడ్డి గారు ఒకటి రెండు లెటర్లు రాసిన ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు వారికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటిది చంద్రబాబు నాయుడు గారితో వారికి ఉన్నటువంటి లాలోచి ఏంటి ఖచ్చితంగా చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మొన్న జూన్ రెండో తారీఖు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి ఇవ్వడం జరిగింది దాన్ని కేంద్రం ఒప్పుకోవడం కూడా జరిగింది అంటే ఆల్రెడీ మనకు నష్టం దుర్మార్గం ఇది కేవలం తెలంగాణ తెలియజేస్తాను అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి తెలంగాణలో కట్టేటటువంటి ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదని ఆంధ్ర మంత్రివర్యులు రామానాయుడు గారు చెప్పడం జరిగింది రామానాయుడు గారిని ప్రత్యేకంగా గుర్తు చేస్తా ఉన్నాను మేము తెలంగాణలో పాలమూరు రంగారెడ్డి కట్టుకున్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నప్పుడు మీరు కుంకాను పుంకలుగా ఆరాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి లేకపోతే రాష్ట్ర విషయం రామానాయుడు గారు గుర్తు పెట్టుకోవాలి మీరు సీనియర్ సభ్యులు ఎవరు కూడా ఎమ్మెల్యే దయచేసి ఆ ఉత్తరాలను కూడా చూసుకోవడం చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో కూడా మాకు వ్యతిరేకంగా కొత్త ప్రాజెక్టు కట్టుకుంటే కొత్త ప్రాజెక్టు కాదు పాత చిన్న ప్రాజెక్టు కల్వకుర్తి బీమా నెట్టెపాడు లాంటి ప్రాజెక్టు స్కోప్ పెంచుకుంటే కూడా ఆయన సుప్రీంకోర్టులో కేసు వేసింది తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ కట్టుకుంటే కూడా ఆర్టీఎస్ దగ్గర ఇంకేమి కూడా మీరు ప్రాజెక్ట్ చేయొద్దని చెప్పి ఆయన కేసు వేసినటువంటి వ్యక్తి అదే మీ ఆంధ్రలో ఉన్న సుంకేశ్వర్ మాత్రం మీరు పెంచుకున్నారు మరి తుమ్మిళ్ళని మీరు పెంచుకొని వెళ్ళేదన్న విషయం తెలంగాణ ప్రజలు ముఖ్యంగా మహబూబ్ నగర్ ప్రజలైతే మర్చిపోయే ప్రసక్తి లేదు మహబూబ్ నగర్ నల్లమల్ల బిడ్డ అని చెప్పుకునేటటువంటి చీఫ్ మినిస్టర్ గారు మరి నల్లమల్ల పులి బిడ్డ అని చంద్రబాబు నాయుడు విషయంలో జన దోపిడిని నివారించే విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు పేపర్ టైగర్ గా ఆరోపణ చేస్తా ఉన్నాను మీరు పులిపిల్ల కానీ చేసే పేపర్ టైగర్ మీరు జలదోపి ఆపకపోతే మాత్రం మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డి గారిని కూడా క్షమించదు ఇవాళ ఈ బనగజల్ల లింకేజ్ లో భాగంగా ఆంధ్ర ప్రాంతంలో బొల్లపల్లి అనేటటువంటి ఏరియాలో నూట యాభై టీఎంసీలతో ఒక ఆర్టిఫిషియల్ రిజర్వాయర్ కడతా ఉన్నారు దీనివల్ల నల్ల మల్ల ఫారెస్ట్ కూడా మునిగిపోతా ఉన్నది మరి ఆ ఫారెస్ట్ మునిగిపోకుండా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఆశ్రయిస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఈ బనక చర్ల ప్రాజెక్ట్ ఆపడానికి మేము శతరిగాలుగా ప్రయత్నిస్తాం ఇదివరకు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోలవరం మీద కూడా మేము కేసు చేసి ఆపే ప్రయత్నం చేస్తాం సో అదే ప్రయత్నం ఇప్పుడు ఈ కొల్లపల్లి రిజర్వాన్ని కూడా ఆపే ప్రయత్నం చేస్తాం ముఖ్యమంత్రి గారు నేను సవాల్ చేస్తున్నా మీరు నిజంగా నల్ల మల్ల పులిబిడ్డ అయితే ఈ బొల్లపల్లి రిజర్వాయర్ కట్టకుండా అడ్డుకోండి దానివల్ల నల్లమల్ల ఫారెస్ట్ కూడా మునిగిపోతూ ఉంటుంది మరి ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్తున్నటువంటి సందర్భంలో మరి నేను ఇంకొక డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు ఇన్నిసార్లు ఢిల్లీకి పోయి కానీ ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారిని మీరు బీసీ బిల్ గురించి అడగలేదు మీరు రాహుల్ గాంధీ గారు చెప్పారు కాబట్టి నేను బీసీబీలు పెట్టినా అన్నారు రాహుల్ గాంధీ గారు చెప్పినారు కాబట్టి కులగన్న వేసినా అన్నారు కానీ మీరెప్పుడు మనస్ఫూర్తిగా మాత్రం బీసీలకు మద్దతు ఇవ్వడం లేదు ఆ విషయం మీ వైఖరితో స్పష్టమవుతున్నది నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మీరు వాళ్ళ ఢిల్లీకి పోతా ఉన్నారు మళ్ళొకసారి హాఫ్ సెంచరీ దాటినట్టుంది యాసారి కావచ్చు మరి ముఖ్యమంత్రి గారికి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పాలి గిన్నీస్ రికార్డులు వెతుకుతున్నారట రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉండాలని ఢిల్లీకి పోయి వచ్చే ముఖ్యమంత్రులలో గిన్నిస్ రికార్డు కూడా వారికే వచ్చేటట్టుగా కనిపిస్తా ఉందని మరి మీ సంతోషం కానీ మా బీసీ బిడ్డల బిల్లులు మాత్రం ఢిల్లీ పోతా ఉన్నారు ఖచ్చితంగా తీసుకొని రావాలని చెప్పి డిమాండ్ ఉన్నాం ఒకవేళ రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోయేటట్లయితే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి వందల కొద్ది నామినేషన్ లేపిస్తాం ఎలక్షన్